అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వెండి సామాన్లు చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఆల్రెడీ నేను ఇప్పటికీ మూడు వీడియోలు పెట్టాను నా వెండి పూజా కలెక్షన్స్ నుంచి. అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు కొన్నారు అనుకుంటున్నారా? ఈ వస్తువులు ఎందుకు కొన్నానో, ఎలా కొన్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎవరి నోట విన్నా అమ్మో ఏంటి వెండి బంగారు ఇంత రేటు పెరిగిపోతుంది, మనం కొనొచ్చా, కొనగలమా, కొంటే లాభమా నష్టమా, ఇలాంటి విషయాలన్నీ మీతో ఈరోజు మాట్లాడతాను. నైవేద్యాన్ని సమర్పించేందుకు ఇలా ఒక బౌల్ను తీసుకున్నాను. ఈ బౌల్ లెగ్స్ తోటి చాలా బాగుందండి. ఇది ఎంత వెయిట్ పడింది, ఎంత రేటు అయ్యింది అనే విషయాన్ని లాస్ట్లో బిల్ యాడ్ చేస్తాను. అందులో మీరు పూర్తి వివరాలను చూడొచ్చు. మేము ఈ వెండి సామాన్లు కొని టూ డేస్ అవుతుందండి. మేము కొన్నప్పుడు గ్రాము నూట అరవై రూపాయలు ఉండింది. ఈరోజు గ్రాము రేటు నూట డెబ్భై ఎనిమిది రూపాయలు. చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోతుందో. మనం ఎప్పుడు వెండి రేటు చూసినా ఆ రోజుకు ఆ రోజు మనం అమ్మో ఎక్కువగా ఉంది రేట్ అని అనుకుంటూనే ఉంటాము. ఎక్కువ ఉందో తక్కువ ఉందో మన దగ్గర ఉన్నటువంటి డబ్బులకు ఎంతైతే వెండి వస్తుందో, అది ఐదు గ్రాములు అవనియండి, పది గ్రాములు అవనియండి, తీసి పెట్టుకుంటే దాని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. దేవునికి వెండి పూజా సామాన్లు కొనడము ఆర్భాటము అని అనుకునే వాళ్ళకు మాత్రం కాదండి ఈ వీడియో. మన భారతీయ సంస్కృతిలో వెండి అంటే కేవలం ఒక లోహం కాదు, ఇది ఒక శుభప్రదమైన చిహ్నం. మన ఇంటికి ఆధ్యాత్మిక శాంతిని, ఆర్థిక ప్రగతిని తీసుకువస్తుందని మన పెద్దవారి నుంచి వస్తూ ఉన్నటువంటి నమ్మకం. ఇది శంకు చక్ర నామాలతో ఉన్నటువంటి పంచపాత్ర ఉద్ధరిణి. చూసేందుకు చాలా బాగున్నాయండి. స్వామివారికి హారతినిచ్చేందుకు హారతి స్టాండ్ను కూడా తీసుకున్నాను. బంగారంతో పోలిస్తే వెండి కాస్త చౌకగా ఉంటుంది. ఒక పెట్టుబడిలాగా కూడా చాలా విలువైనది. కాలక్రమంలో వెండి యొక్క విలువ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి వెండి కొనడం సురక్షితమైన ఇన్వెస్ట్మెంట్ కూడా. ఇంకా వెండి సామాన్లను పెట్టి పూజ చేస్తే మనలో మనకు తెలియకుండా ఒక ఆనందం కలుగుతుంది. ఇదిగోండి, అగరవత్తులు వెలిగించి పెట్టేందుకు ఒక స్టాండ్ తీసుకున్నాను. ఇది దిట్టంగా చాలా బాగుందండి. నేను ఇంతకుముందు నాలుగు వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. అంటే నా వెండి పూజా సామాన్ల కలెక్షన్ మొత్తము పార్టుల లెక్కన. ఆ వీడియోలు చూసి చాలామంది వెండి కొనుక్కున్నామని మెసేజ్ చేశారు. అమ్మ అప్పుడు మేము వెండి కొనుక్కున్నాము మీరు చెప్పిన తర్వాత, ఇప్పుడు అది చాలా రేటు పెరిగింది, మాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఇలాంటి మంచి మంచి సలహాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పి చెప్పారు. అప్పుడు నాకు చాలా ఆనందం వేసిందండి. మన వలన ఎవరో ఒకరైనా సరే లాభపడ్డారు అంటే మనకు ఆనందమే కదా.
అలాగే ఇక్కడ కొంత నెగిటివిటీ కూడా ఉందండి. కొంతమంది యూట్యూబ్ మహిళామణులు చక్కగా సోకు చేసుకుని వీడియో ముందు కూర్చుని నేను పెట్టిన వీడియోల్లోని క్లిప్స్ను, థంబ్నెయిల్స్ను ఉపయోగించి భగవంతుడికి ఇన్ని వెండి సామాన్లు అవసరమా, ఆర్భాటం తప్పితే అని చెప్పి ఆ సోకులు చేసుకున్న మహిళామణులు మాట్లాడారు. అంటే మేము పెట్టిన వెండి వస్తువులను చూసి ఏడ్చారు. ఇప్పుడు ఏడవాలండి వాళ్ళంతా, వెండి ఇంత రేటు పెరిగింది, మనం కొనుక్కోలేకపోతున్నామని. చూడండి, ఎవరైనా ఒక వీడియో పెడితే అందులో ఉన్నటువంటి మంచిని తీసుకుని సంతోషపడే ఆనందపడాలే కానీ వాళ్ళని ఎప్పుడూ మనము తక్కువ చేసి మాట్లాడకూడదు. అలా మాట్లాడిన వాళ్ళ సంస్కారం ఎంతైతే ఉంటుందో మనకు అక్కడే అర్థమైపోతుంది కదా. మనకు నచ్చకపోతే వీడియో స్కిప్ చేసేస్తే సరిపోతుంది. మనమేం ఎవరిని ఈ వీడియో చూడాల్సిందే మీరు అని కత్తిపెట్టి బెదిరించి చూపించట్లేదు కదండి.
కాపీరైట్ వేసి ఆ వీడియో తీపించేశానులేండి.
ఇక మనం మన టాపిక్లోనికి వచ్చేద్దాం. మేము పూజకు కావాల్సిన ఒక సెట్ కొనుక్కున్న తర్వాత ఒక ప్లేట్ కొందామంటే మా దగ్గర ఉన్నటువంటి అమౌంట్ సరిపోలేదు. ఆ అమౌంట్ని తీసుకొచ్చితే మళ్ళీ అయిపోతుందనే ఉద్దేశంతో ఇలా టూ హండ్రెడ్ గ్రామ్స్ బార్ను ఒకదాన్ని తీసుకున్నాను. కొరవ డబ్బులు జమ కూడినప్పుడు ఈ బార్ ఇచ్చి కొరవ డబ్బులు ఇచ్చి వెండి పళ్ళాన్ని కొనుక్కుంటాను. అంటే మన దగ్గర ఉన్న డబ్బుల్లో ఐదు గ్రాముల నుంచి ఎన్ని గ్రాముల వరకైనా ఇలా బిస్కెట్స్ రూపంలో వెండిని కొని ఉంచుకొని మనకు కావాల్సిన వస్తువును నిదానంగా కూడా కొనుక్కోవచ్చు. ఇది కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పొచ్చు. కొనాలనుకున్న వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో బిల్లును కూడా జత చేస్తున్నానండి. అక్కడ స్టాప్ చేసి చూసినట్లయితే ఎంత వెయిట్ ఉంది, ఎంత రేటు పడుతుంది అనేటువంటిది మీకు తెలుస్తుంది. నా దగ్గర ఉన్న వెండి పూజా వస్తువుల గురించి తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో వీడియోల యొక్క లింకులను ఇస్తాను. మీరు కూడా ఈ దీపావళికి వెండి పూజా వస్తువులను కొనుక్కొని స్వామి అమ్మవార్లకు పూజ చేసి అమ్మవారి ఆశీర్వాదాలను పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.